Delhi C M Kejriwal కు ఎదురుదెబ్బ తగిలింది. కేజ్రీవాల్ జైలు నుంచి విడుదలను ఢిల్లీ హైకోర్టు నిలిపివేసింది. లిక్కర్ కేసులో కేజ్రీవాల్ కు ట్రయల్ కోర్టు బెయిల్ మంజూరు చేయడాన్ని హైకోర్టులో సవాల్ చేసింది ఈడీ. దీంతో ఈడీ పిటిషన్పై విచారణ జరిపే వరకు ట్రయల్ కోర్టు ఉత్తర్వులు అమలు చేయవద్దని హైకోర్టు ఆదేశించింది. ఈడీ పిటిషన్పై ఇవాళ హైకోర్టు విచారణ జరపనుంది. ఈ పిటిషన్పై విచారణ పూర్తయ్యే వరకు కేజ్రీవాల్ జైల్లోనే ఉండనున్నారు. మద్యం కుంభకోణం కేసులో కేజ్రీవాల్ కు గురువారం రెగ్యులర్ బెయిల్ లభించింది. లక్ష రూపాయల వ్యక్తిగత బాండ్ సమర్పించిన తర్వాత ఆయన్ను విడుదల చేయవచ్చని న్యాయమూర్తి ఆదేశించారు. ఈ తీర్పుపై హైకోర్టులో అప్పీల్ దాఖలు చేయడానికి వీలుగా దానిని నలభై ఎనిమిది గంటల పాటు పక్కన పెట్టాలని ఈడీ చేసిన వినతిని ట్రయల్ కోర్టు తిరస్కరించింది. ఈ క్రమంలోనే నేడు జైలు నుంచి విడుదల కావాల్సి ఉండగా ఈడీ హైకోర్టును ఆశ్రయించింది. ట్రయల్ కోర్టు ఉత్తర్వులను సవాల్ చేస్తూ దర్యాప్తు సంస్థ పిటిషన్ దాఖలు చేసింది. బెయిల్ను వ్యతిరేకించేందుకు మాకు సరైన అవకాశం లభించలేదు. వెకేషన్ మా వాదనలను వినిపించేందుకు సరిపడా సమయం ఇవ్వలేదు అని ఈడీ తరపు న్యాయవాది హైకోర్టుకు తెలిపారు. ట్రయల్ కోర్టు ఉత్తర్వులపై స్టే విధించి తమ పిటిషన్పై అత్యవసర చర్యలు చేపట్టాలని అభ్యర్థించారు. ఈ పిటిషన్ను స్వీకరించిన హైకోర్టు దీనిపై శుక్రవారమే విచారణ జరుపుతామని వెల్లడించింది. అప్పటి వరకు ట్రయల్ కోర్టు ఇచ్చిన బెయిల్ ఉత్తర్వులను అమలు చేయొద్దని ఆదేశాలు జారీ చేసింది. దీంతో కేజ్రీవాల్ ప్రస్తుతానికి జైలు నుంచి విడుదలయ్యే అవకాశం లేకుండా పోయింది.